Andhra Pradesh deputy CM power star Pawan Kalyan మరోసారి తన పెద్ద మనసును చాటుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల వరద బాధితుల సహాయార్థం కోసం 6 కోట్ల రూపాయల భారీ విరాళం ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా మరియు వరదల కారణంగా సంభవించిన విధ్వంసాన్ని చూసి చలించిపోయిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి భారీ విరాళం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇక ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి రూపాయలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి 1 కోటి రూపాయలు అందిస్తూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరద ముప్పు బారిన పడ్డ 400 గ్రామ పంచాయతీలకు గాను ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 1 లక్ష చొప్పున మొత్తంగా 4 కోట్ల రూపాయలను విరాళం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇక మొత్తంగా పవన్ కళ్యాణ్ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి వ్యక్తిగతంగా 6 కోట్ల రూపాయల భారీ విరాళం ప్రకటించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా మరియు పంచాయతీరాజ్ మంత్రిగా రాష్ట్రంలో ప్రతి వరద ప్రభావిత ప్రాంతం వద్ద సహాయక చర్యలు పర్యవేక్షించడంతో పాటు ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ ప్రకటించిన ఈ డబ్బులు కనీసం పారిశుద్ధ పనులకైనా పనికొస్తే ప్రభుత్వంపై భారం తగ్గుతుందని భావించినట్లు పవన్ కళ్యాణ్ వెల్లడించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి 6 కోట్ల రూపాయల భారీ విరాళం ప్రకటించడంతో ఇప్పుడు సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్పై ప్రశంసలైతే కురిపిస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలుసుకున్న ఏపీ మాజీ మంత్రి విడదల రజిని గారు తన విషయంలో ప్రశంసలు కురిపించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇలా వరద బాధితుల కోసం ఈ నిర్ణయం తీసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇలా మీరు మీ సొంత డబ్బులు 6 కోట్ల రూపాయలు విరాళంగా ఇవ్వడం మీ గొప్ప మనసుకే దక్కిందని చెప్పాలి. మిమ్మల్ని చూసి మరికొందరు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం భారీ విరాళాలు ఇవ్వడం గ్యారంటీ. ఇక మీలాంటి గొప్ప వాళ్ళే ఇలాంటి గొప్ప పనులు చేస్తారు. మరెన్నో గొప్ప పనులు చేసి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి మరింత తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుదిరితే వరద బాధితుల కోసం నేను కూడా విరాళం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ విడదల రజిని చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.